చూద్దామండి. మృణాలిని గారు రాశారు సులూరుపేట నుంచి. ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకు చేయాలి అని వీరి సందేహం.
ఉపవాసం అనేటటువంటి మాటకి చాలాసార్లు మనం అర్థాన్ని వివరించి చెప్పాం. ఉపవసతి, భగవంతుని యొక్క సమీపంలో ఉండడం ఏదైతే ఉందో దాన్ని ఉపవాసము అంటారు. ఒక ఇరవై సంవత్సరాల క్రితానికి కానీ మనం వెళ్ళి చూసినట్టయితే ఈరోజు ఏకాదశి పర్వదినం అని చెప్పి పొద్దున్నే ఆరింటి నుంచి ఏడింటి వరకు భజన ఉండేది, ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు సంకీర్తన ఉండేది, ఎనిమిదింటి నుంచి తొమ్మిది పదింటి వరకు కూడానేమో అర్చన ఉండేది దేవుడికి, పదకొండింటి నుంచి పన్నెండున్నర వరకు మళ్ళీ ఏదో హరికథ ఉండేది. ఆ తర్వాత కొంత భోజన విశ్రాంతి ఇచ్చిన తర్వాత ఇక సాయంకాలం కాగానే ఆ భగవంతునికి సంబంధించినటువంటి ఒక నాటకం, భగవంతునికి సంబంధించినటువంటి ఇంకో మంచి కాలక్షేపం, నృత్య కాలక్షేపం ఇలా పెట్టేవారు. రోజు రోజంతా భగవంతుడి గురించే ఉండేది. అంటే ఏమిటి? వారో కృష్ణ చరిత్రమున్ చదువగా వర్ణింపగా పాడగా. ఒకళ్ళు చదవాలి, ఒకళ్ళు ఆయన విశేషాలను వివరించాలి, ఒకళ్ళు కీర్తన ద్వారా పాడాలి, ఒకళ్ళు ఇంకా ఇంకా అనేకమైనటువంటి విధానాలుగా మహావిష్ణువు యొక్క విశేషాలని చెప్తూ ఉండాలి. అలా చేస్తూ ఉండాలి అంటే ఏకాదశి నాడు పూర్తిగా భోజనం చేసి వీడు కూర్చుంటే ఖచ్చితంగా వచ్చేది నిద్ర. ఉపవస, భగవంతుడి సమీపంలో ఉండడము అంటే ఇలా రోజు రోజంతా భగవంతుడి చరిత్రల్ని వింటూ, భగవంతుడి చరిత్రల్ని చూస్తూ నాటకాల ద్వారా భగవంతుడికి సంబంధించినటువంటి ఆ కీర్తనని నోటితో మనం అంటూ ఇలా గడిపినట్టయితే అది ఉపవాసం. ఇలా చెయ్యాలి అంటే భోజనాన్ని చేస్తే నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా మానేయమని మాత్రం కాదు ఉపవాసం అంటే. అత్యల్ప మాత్రకం. భోజనం అంటే ఏ అన్నాన్ని తింటున్నాడో అన్నాన్ని మాని అన్నానికి ప్రత్యామ్నాయ మార్గంగా ఏ గోధుమతో చేయబడ్డటువంటి ఆ పిండినో లేకపోతే పిష్టము అంటారు, ప్రత్యేకంగా ఒక పిండి ఉంటుంది, అదిగో దాన్ని చేయడము, బియ్య పిండితో ఏర్పాటు చేసింది కాకుండా ఉండేలా చేస్తారో అది, లేదా నిమ్మరసం తేనె ప్రతి మూడు గంటలకి జలంలో కలిపి తాగుతూ ఉండడము, ఇట్లా ఎవరి శరీర ఆరోగ్యానికి ఏ విధమైనది భంగకరం కాదో అట్లా చేసుకుని రోజు రోజంతా గడపడం ఏదైతే ఉందో ఇది ఆరోగ్యపరమైనటువంటి ఉపవాసం. అటు భగవంతుడికి సమీపంలో ఉంటున్నట్టుగా కీర్తనల్ని, భజనల్ని, హరికథల్ని, నాటకాలని వాటిని వీటిని చూస్తూ గడపడం అది ఆధ్యాత్మికమైనటువంటి ఉపవాసంగా చెప్పారు. భగవంతుడికి సంబంధించినటువంటి ధ్యాసతో రోజు రోజంతా గడపడం ఏదైతే ఉందో అలా చెయ్యాలి అనేది ఉపవాసం అనే మాటకి యథార్థమైనటువంటి నిర్వచనం.